జాతీయ వ్యాప్తంగా నాకైతే తెలియదు కానీ రెండు తెలుగు రాష్ట్రాలను చూసుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్లో సోషల్ మీడియాలో మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పూర్తి ఆధిపత్యంగా అనిపిస్తుంది. అఫ్కోర్స్ ఒక సోషల్ మీడియాలోనే కాదనుకోండి, క్షేత్రస్థాయిలో కూడా ఇండివిజువల్గా ఎదుర్కొంటే జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఢీకొట్టలేమనే మూడు పార్టీలు కలిసే మరో 15 సంవత్సరాల పాటు కూడా మనం కలిసే ఉండాలి, మనం విడిపోతే జగన్ ముందు నిలబడలేం అన్న అభిప్రాయం వాళ్ళలో కూడా ఉన్నట్లుంది. కాబట్టి పదే పదే 15 సంవత్సరాలు కలిసి ఉండడం గురించి మాట్లాడుతూ ఉంటారు. అండ్ ఇప్పుడు సోషల్ మీడియా అంశానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి యాక్టివిటీస్ చాలా తొందరగానే వైరల్ అవుతూ ఉంటాయి. దాని మీద పెద్ద ఎత్తున కూడా చర్చ జరుగుతూ ఉంటాయి. సో పాజిటివ్గా జరిగే చర్చ లేదు, తన మీద ద్వేషాన్ని అసూయను ప్రదర్శించే అటువంటి కమెంట్స్ ఏదైనా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి వీడియోలు మాత్రం చాలా తొందరగానే వైరల్ అయిపోతూ ఉంటాయి. తాజాగా కూడా చూసే ఉంటారు, గన్నవరంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు చూసేకి జనం వస్తే అందులో ఒక వ్యక్తి వాళ్ళ పాపను కూతుర్ని పిలుచుకొని వస్తే చూసారు ఆ వీడియో? ఒకసారి చూడండి. ఆ పాపను పిలుచుకొని వచ్చారు, అందరూ చేతులు ఊపుతున్నారు, జగన్ వెళ్తూ ఉన్నారు. ఆ చిన్న పాపను చూశారు, చూస్తే కింద చెప్పుగానే జారి కింద పడిపోయింది. జగన్ అక్కడికి వెళ్ళి ఆ చెప్పు తీసి అందించి ఆ పాపను మంచిగా ముద్దు చేసి, ఈ వీడియో మళ్ళీ సోషల్ మీడియాలో ఫుల్ షేక్ అవుతుంది. ఆయన వెళ్తూ ఉన్నారు, ఆయన వెళ్తూ ఉంటే ఆ పాప అది చెప్పుగానే పడిపోయి ఆయన వెళ్తూ ఉన్నారు, చక్కగా చూశారు, పక్కకు పోతున్నారు. ఆ పాప అది చెప్పు పడిపోతే అది ఆ చెప్పు అందించి ఆ పాపను చూడండి మంచిగా ముద్దు చేసి వెళ్ళారు. సో ఈ వీడియో మళ్ళీ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది.
సో సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా తొందరనే వైరల్ అయిపోతూ ఉంటాయి. ఈ వీడియో కూడా అలాగే ఫుల్ చాలామంది వాల్స్ మీద కనిపిస్తుంది. సరే, తనను ప్రశంసించి తన ఏమంటారు తన అప్రోచ్ని, తన మనస్తత్వాన్ని హై ఎండ్లో ప్రశంసించే వాళ్ళు, బై డిఫాల్ట్గా జగన్ అంటే ద్వేషం చెప్పేవాళ్ళు ఎవరైనా కానీ ఈ వీడియో అయితే సెంట్రిక్గానే ఉంది సోషల్ మీడియాలో.